ఈ సారీ వచ్చి మా మ్యారేజ్ డే కని తీసుకున్నాను. నేను ఎప్పుడైనా సారీస్ తీసుకునేటప్పుడు మెయిన్ బార్డర్ని చూసిన అయితే తీసుకుంటాను.
సాను
సారీ ఎంత సూపర్ ఉంది, కానీ దీనికి వచ్చిన బ్లౌజ్ అస్సలు నచ్చలేదు. దానికోసం నేను ఆఫ్ పట్టులో ఒక మీటర్ క్లాత్ అయితే తీసుకున్నాను.
దీను
దీనికి నేను మగ్గం వర్క్ అని ఎంబ్రాయిడరీ వర్క్ అని చేయిందాం అనుకున్నాను. కాకపోతే నా దగ్గర అస్సలు టైం లేదు. తెలుసు కదా, నా పని ఎప్పుడు కూడా కొన్నామా వేసుకున్నామా పక్కన పెట్టామన్నట్టే ఉంటుంది. ఈ మాత్రం దానికి 3000 2000 పెట్టి మగ్గం వర్క్ చేయించడం కంటే నాకు నచ్చిన స్టైల్ నేను కుట్టుకుంటే బెస్ట్ అనిపించింది నాకు.
ఈ
ఓల్డ్ is gold అంటారు కదా, ఊరికేనే అంటారా? అప్పుడు మనకి వర్క్స్ ఏమి అవైలబుల్ లేనప్పుడు ఇలాగే డిజైన్ పెట్టి స్టిచ్ చేయించుకునే వాళ్ళం కదా.
కొంచెం.
కొంచెం బుర్రని యూజ్ చేసి ఆ బ్లౌజ్ కి వచ్చిన బార్డర్ ని కట్ చేసి ఇలా డిజైన్ కింద అయితే పెట్టాను. నా దగ్గర ఈ మిర్రర్ లేస్ ఉంటే ఇలా హ్యాంగింగ్స్ కి అయితే అటాచ్ చేసి ఇలా స్టిచ్ చేస్తాను. ఇది వచ్చి బ్యాక్ సైడ్ ఆల్రెడీ బ్లౌజ్ కానీ సారీ కానీ బిగ్ బార్డర్ వచ్చింది కదా, దాన్ని కట్ చేసి బ్యాక్ సైడ్ అలాగే హ్యాండ్స్ కి ఫ్రంట్ కి అయితే ఇలా అడ్జస్ట్ చేసి స్టిచ్ చేస్తాను. వేసుకున్న తర్వాత.